మీరందరూ కూడా ఓల్డ్ క్వశ్చన్స్ని వినుంటారండి. ఈ ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ అనేవి ఉదాహరణకి మీరు చూస్తే మీకు యాన్షియంట్ ఇండియా, మిడివల్ ఇండియా ఒకసారి పక్కన పెడదామండి. రెండు ప్రిలిమినరీలో ఉంటాయి తప్ప మెయిన్స్ కాదు. ఇది చూడండి, ఇది ఓల్డ్ క్వశ్చన్స్, ఇది మోడల్ ఆన్సర్స్ అండి. మోడర్న్ ఇండియాకి సంబంధించి 2000 సంవత్సరం నుంచి 2025వ సంవత్సరం వరకు ఎన్ని మోడర్న్ ఇండియా క్వశ్చన్స్ ఉంటే అన్నింటికి మనము క్వశ్చన్స్ తీసుకుని ఓల్డ్ క్వశ్చన్స్ మాట్లాడితే ఆన్సర్ రాస్తే ఎలా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, మీరు బోర్డుకే చూడండి, మోడర్న్ ఇండియా ఓల్డ్ క్వశ్చన్స్ దాదాపు 31 పేజీలలో ఓల్డ్ క్వశ్చన్స్ అనే వాటిని ఇదిగో ఇలా తయారు చేయడం జరిగింది. ఇవి కూడా తెలుగులో ఉన్నాయి, Telugu medium and English medium రెండు. అంటే ఓల్డ్ క్వశ్చన్స్ అనాలిసిస్ అనేది యాజ్ it ఈజ్గా ఇక తేడా ఏమీ లేకుండా. ఉదాహరణ చూడండి, the foreign power will be withdrawn but for me local real freedom will come only when we free ourselves dominance of western education, western culture అనేది 15 మార్కులకి 150 పదాల్లో అడిగాడు. ఈ స్టేట్మెంట్ ఎవరిది, ఆ ఇచ్చిన ఆయన ఎవరు, ఇందులో ఉన్నది ఏంటి అనే ప్రశ్న వచ్చింది. దానికి ఆన్సర్ చూడండి, చక్కగా రాశాను. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఒక్క మాటలో చెప్పాలి అంటే Dalhousie's predecessor had acted on the general principle of avoiding annexations if these could be avoided. ఇది ఒక ప్రశ్న, 150 పదాల్లో 12 మార్కుల్లో రాయమన్నారు. ఇదిగో ఆన్సర్ రెడీగా ఉంది. అలా ప్రతి దానికి ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ రెడీగా ఉంది కావాలంటే. పైగా ఆన్సర్ మాత్రమే కాదు, వాటికి మళ్ళీ నేను మీరు పక్కన గమనించండి, వాటికి సంబంధించిన సినాప్సిస్ కూడా తయారు చేశాను. ఇప్పుడు చెప్పండి, ఇవన్నీ ఇప్పుడు చూడండి, లార్డ్ డల్హౌసీ అనే దాన్ని బేస్ చేసుకుని ఎన్ని ప్రశ్నలు ఉన్నాయోనండి. అందుకని ఇప్పుడు ఒక మాట చెప్పమంటారా, ఓల్డ్ క్వశ్చన్స్ మోడర్న్ ఇండియాకి ఎన్నుంటే అన్ని తీసుకుందాం. 31 పేజీల్లో మోడల్ ఆన్సర్స్ రెడీగా ఉన్నాయి. కల్చర్కి సంబంధించి సేమ్ 2000 సంవత్సరం నుంచి 2025 వరకు ఎన్నైతే ప్రశ్నలు ఉన్నాయో అన్నీ తీసుకుందాం. ఇప్పుడు చూడండి, 26 పేజీలలో while bringing out their salient features distinguish between Madhubani art and Manjusha art of Rajasthan schools of painting and the Pahari school of painting. ఇప్పుడు చెప్పండి, మధుబని ఆర్ట్కి మంజుషా ఆర్ట్కి డిఫరెన్సెస్ చెప్పాలి, రాజస్థానీ పెయింటింగ్స్కి పహారీ పెయింటింగ్స్ చెప్పాలి. ఇవి రిపీట్ అవుతాయి, యాజ్ ఈజ్గా చదువుకుందాం. విచిత్రం ఏంటంటే వీటిని మళ్ళీ అనాలసిస్ చేస్తూ నేను థర్డ్ I classes అని పెట్టబోతున్నానండి. థర్డ్ I అంటే అర్థం ఏంటంటే కళ్ళు నోడు ముందుకు చూస్తాడు, దిమాగున్నాడు దునియా మొత్తం చూస్తాడని. ఇప్పుడు ఇదే ప్రశ్న కనుక రేపటి రోజున మార్చి ఇస్తే ఎలాగా, ఇదే ప్రశ్నని కనుక తిరగేసి ఇస్తే ఎలాగా, ఇదే ప్రశ్నలోంచి కొత్త ప్రశ్నలు ఎలా పుట్టుకొస్తాయి, పాత ప్రశ్నల్లోంచి కొత్త ప్రశ్నలు ఎలా పుట్టుకొస్తాయి అనే దానికి సంబంధించిన మీకు ఇవ్వబోతున్నాం. కాకపోతే చిన్న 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 ఇందులో ఇబ్బంది ఉందంటే అది ఏంటంటే, యాక్చువల్గా ఈ మోడల్ ఆన్సర్స్ లాంటివి మనకి ఒక అంటే సింపుల్గా చెప్పాలి అంటేనంటే మీకు ఒక సంస్థ వారికి నేను ఇచ్చానండి. అది ఆ వారి ద్వారానే మీరు కొనుక్కోవాల్సి ఉంటుంది. వీక్యూబ్ IAS అనే ఒక సంస్థ వారు ఈ ప్రాజెక్ట్ నా చేత దాదాపు గత 1 ఇయర్గా చేయించుకుంటున్నారు. కాబట్టి వీక్యూబ్ IAS అనేది ఒక సంస్థ పేరండి. వీరు హైదరాబాద్లో ఉంటారు. ఓన్లీ ఆన్లైన్లో మనకి విజనరీ, వినుమరి, విన్నరీ అనే పేరుతోటి వీళ్ళు వీక్యూబ్ IAS అని పెట్టారండి. వీళ్ళు నా చేత 1 ఇయర్ నుంచి ప్రోగ్రామ్ చేయిస్తున్నారు. సో ఇవన్నీ నిజానికి వాళ్ళవి, కానీ వారికి నేను చేసి పెట్టినవి ఎక్కడ అవైలబుల్ అవుతాయో మీకు చెప్పగలను. నేను డైరెక్ట్గా చెప్పకూడదు, లేదా ఇచ్చిన వారి పర్మిషన్తో ఇవ్వాలి కాబట్టి. బట్ ఏది ఏమైనా ఆర్ట్ అండ్ కల్చర్ చూడండి, 26 పేజీలలో ఆర్ట్ అండ్ కల్చర్ తయారు చేశానండి. అంతేనా అండి? పోస్ట్ ఇండిపెండెన్స్ అండి. మరి సేమ్ పోస్ట్ ఇండిపెండెన్స్కి సంబంధించి మీరు కనుక చూస్తే ఆశ్చర్యపోతారండి. చూడండి, 19 పేజీలలో పోస్ట్ ఇండిపెండెన్స్ అనేది ఎవ్రీథింగ్ సార్, ఎవ్రీథింగ్, అసలు మామూలుగా కూడా కాదు. ఫర్దర్ రీడింగ్తో సహా తయారు చేసే వారికి ఇవ్వడం జరిగింది. నేను బహుశా నాకు తెలిసి గత 1 ఇయర్గా దీని మీద నేను చేస్తున్న వర్క్ ఇంత అంతా కాదండి. పోస్ట్ ఇండిపెండెన్స్ మొత్తం అంతా తయారు చేయడం జరిగింది. ఓల్డ్ క్వశ్చన్స్ 2022, 2023, 2024. ఉదాహరణ 2023లో చూడండి ఏమొచ్చిందో. Why did human development fail to keep pace with economic development? 2023లో 15 మార్కులకి 250 పదాలకు వచ్చిందండి. ఇందులో హ్యూమన్ డెవలప్మెంట్ అంటే ఏంటో చెప్పాలి, ఎకనామిక్ డెవలప్మెంట్ అంటే చెప్పాలి, ఇన్ఫార్మల్ సెక్టర్ అంటే చెప్పాలి, గిగ్ వర్కర్స్ అంటే చెప్పాలి, సినాప్సిస్ అంటే దానికి చక్కగా ఆన్సర్ రాశాను చూడండి, చక్కగా ఆన్సర్ రాయడం జరిగింది. కాబట్టి ఇంత మాత్రమే కాదండి, వరల్డ్ హిస్టరీ కూడా అంతే, సేమ్ వరల్డ్ హిస్టరీ కూడా అంతే. ఎక్కడ ఉంటుందండి వరల్డ్ హిస్టరీ? I think ఎక్కడ ఉందండి వరల్డ్ హిస్టరీ కూడా రాయడం జరిగింది. వరల్డ్ హిస్టరీ మాత్రమే కాదు, సోషల్ ఇష్యూస్ రాయడం జరిగిందండి. అంటే సోషల్ ఇష్యూస్ అయితే 51 పేజీల్లో రాసాం, 51 పేజెస్. ఇప్పుడు చెప్పండి. అలాగే పోస్ట్ ఇండిపెండెన్స్ ఇంటర్నల్ సెక్యూరిటీ అని 38 పేజీల్లో రాయడం జరిగిందండి. ఇంటర్నల్ సెక్యూరిటీ చూడండి, this is internal security అండి. గవర్నెన్స్ 42 పేజీల్లో రాయడం జరిగిందండి. జాగ్రఫీ 76 పేజీల్లో రాయడం జరిగిందండి. అంటే ఎంత కష్టపడి రాశానో చూడండి.
వీటి యాక్చువల్గా నేను ఇంకో క్లాసులో మీకు నా చేతి రాతతోటి కూడిన వీటి సినాప్సిస్ కూడా చూపించబోతున్నాను మీకు. అంటే చేతి రాతతోటి ఎలా రాసుకుంటాను, ముందు రాసిన దాన్ని ఏ విధంగా నేను రాస్తాను, దాన్ని ఎలా డిటిపి చేస్తామని. నిజంగా నా చేతి రాతతోటి ఇవ్వాలి నా కోరిక. నేను రేపటి క్లాస్లో నా చేతి రాతతో కూడింది కూడా చూపించబోతున్నాను మీకు. కాకపోతే ఏంటంటే మీకు తెలిసినండి, ఇవాళ రేపు ఎంత కాదనుకున్నా కొంచెం ఇలా డిటిపి చేసి ఇస్తే కొంచెం బాగుంటుంది. ప్లస్ మన యొక్క వీక్యూబ్ వారు ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి నాకు ఆ ఇబ్బంది కూడా లేదు. ఎథిక్స్ కూడా అండి, ఎథిక్స్ కూడా ఓల్డ్ క్వశ్చన్స్ అనేవి ఇదిగోండి, అసలు ఎథిక్స్లో ఓల్డ్ క్వశ్చన్స్ అన్నీ రాస్తున్నానండి. ఇంకా ఆన్ the way ఉన్నాను, ఇప్పుడు రాస్తున్నాను ప్రస్తుతం అండి. డిజాస్టర్ మేనేజ్మెంట్ రాస్తున్నానండి, రాస్తాను అఫ్ కోర్స్ 11 పేజీలు డిజాస్టర్ మేనేజ్మెంట్ రాశానండి. ఇవన్నీ old question papers analysis. Disaster preparedness is the first step in any disaster management process. Explain how hazard zonation mapping will help in disaster mitigation the case of landslides అనేది ఇది కూడా అంతేనండి. ఇవన్నీ తెలుగులో కూడా రాస్తున్నా. అఫ్కోర్స్ తెలుగులో నేను రాయట్లేదండి, ఇంకొక పెద్ద ఆయన చేత రాయిస్తున్నామండి. ఏది ఏమైనా డ్యాప్ అనేదేమో మీరు నేను చెప్పే క్లాసుల మీద ఆధారపడి మీరు విన్నది ఏదైతే ఉంటుందో దాని మీద నేను ఇచ్చిన ప్రశ్న మీద ఆధారపడి మీరు రాసుకునే ఆన్సర్స్, నేను దిద్దే ఆన్సర్స్, ఇలా మోడల్ ఆన్సర్స్ నేను మీకు ఇస్తాను. బట్ ఇలాగా సోషల్ ఇష్యూస్ కానీ, పోస్ట్ ఇండిపెండెన్స్ కానీ, మోడర్న్ ఇండియా కానీ, ఇంటర్నల్ సెక్యూరిటీ కానీ, గవర్నెన్స్ కానీ, జియోగ్రఫీ కానీ, ఎథిక్స్ కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ, ఆర్ట్ అండ్ కల్చర్ కానీ, ఇవి మాత్రం నేను విను మరి అనే వాళ్ళు అంటున్నారు కాబట్టి వీక్యూబ్ వారికి ఇచ్చిన ఒక అత్యంత అరుదైన ప్రాజెక్ట్ అని నాకు తెలిసి to the best of my knowledge అన్నీ కలిపితే 500 పేజీల కంటెంట్ యాజ్ it ఈజ్గా ఒరిజినల్ కంటెంట్ని మీరు యాజ్ it ఈజ్గా ఎగ్జామ్ హాల్లో దింపేయచ్చు. మళ్ళీ వాటి మీద నేను థర్డ్ I classes అని చెప్తున్నానండి. ఏది ఏమైనా వీక్యూబ్ వారిని అయితే thanks చెప్పాలి, ఎందుకంటే ఇంత మంచి ప్రయోగం నా చేత చేయించారు. ఇలాంటివన్నీ మీ ముందు పెట్టే ప్రయత్నం చేయడంలో ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు అసలే చెప్తానండి, ఇలా నేను అన్నిటికీ రాస్తున్నానండి. Social issues, geography, polity, governance, international economy, environment, disaster management, internal security అన్నిటికీ రాస్తున్నాను. ఏంటంటే రాసేసాను. ఒక ఎథిక్స్ ప్రస్తుతం ఉన్నాను అంటే ఎథిక్స్ అంటే 16వ గుర్తుంచుకోండి, ఆల్రెడీ అయిపోయినాయి. తర్వాత మీకు చెప్పాలి ఏంటంటే 20 ఎస్సేస్ మీకు నేను తయారు చేస్తున్నానండి. ఇదే వీక్యూబ్ వారికి 20 ఎస్సేస్ అండి. రాబోయే ఎగ్జామినేషన్స్లో 20 ఎస్సేస్ అటు బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో తయారు చేస్తున్నాను. అంటే నేను ఎందుకు చెప్తానంటే ఒక ఫ్యాకల్టీగా నేనెంత కష్టపడుతున్నానండి, మీరెంత కష్టపడాలండి. మీకోసం ఎంత కష్టపడుతుంటే విలువ ఉండదు మీకండి. ఎంత కష్టపడుతుంటే వీటిని వినియోగించుకోవాలనే కనీస స్పృహ ఉండదండి. వీటన్నిటిని చదివితే చాలండి, అసలు ఇంకా చదవాల్సిన అవసరం లేకుండా. నేను అందుకనే ఒక శ్లోకంతో వెళ్ళాలనుకుంటున్నానండి. తక్కువ చదువు IAS అవ్వు. This is my slogan. తక్కువ చదువు IAS అవ్వు. డబ్బు తక్కువ ఖర్చు పెట్టాలి, రిజల్ట్ వెంటనే పొందాలి.
అండ్ మోర్ ఓవర్ కొన్ని విషయాలు చెప్పాలి మీకు. అదేంటంటే వరల్డ్ హిస్టరీ లాంటిది కానీ, అదే ఇంటర్నల్ సెక్యూరిటీ లాంటివి కానీ, అదే పోస్ట్ ఇండిపెండెన్స్ లాంటివి కానీ, సోషల్ ఇష్యూస్ లాంటివి కానీ, అండ్ ఎథిక్స్ లాంటివి కానీ, ఆర్ట్ అండ్ కల్చర్ లాంటివి కానీ రిపిటేషన్స్ ఉంటాయండి. అంటే ఓల్డ్ క్వశ్చన్స్ మాత్రమే చదివినా సరిపోతుంది, ఇంకేమీ చదవాల్సిన అవసరం లేదు. ఓల్డ్ క్వశ్చన్స్ మాత్రమే చదివితే సరిపోతుందండి, ఇంకా ఏమీ చదవాల్సిన అవసరం లేదు. నేనైతే యాక్చువల్గా వీక్యూబ్ వారిని వీటన్నిటిని పుస్తక రూపంలో కూడా తీసుకురండి సార్ అన్నాను. సరే, వారు తీసుకొస్తారా లేదా అనేది నాకు తెలియదు. బట్ ఏది ఏమైనా one thing is sure, old questions అన్నీ మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న వీక్యూబ్ వారికి ఏమైనా thanks చెప్తూ, మీకు అందుబాటులో తీసుకొచ్చేందుకు ఆ ప్రయత్నాలు చేయమని వారిని కోరుతూ నేను మీకు చెప్తున్నాను. 20 ఎస్ఎస్ అంటే ఇవన్నీ ఎవరైతే తీసుకుంటారో వారికి 20 ఎస్ఎస్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి వారు. అంటే modern India, culture, post independence, world history, social issues, geography, polity, governance, international relations, economy, environment, disaster management, internal security, ethics అనే 16 ఏరియాస్లో ఓల్డ్ క్వశ్చన్స్ దాదాపు ఒక్కొక్క దాంట్లో 40, 50, 60, 70 పేజీల పాటు, అంటే దాదాపుగా ఒక్కొక్క దాంట్లో మీకు ఎథిక్స్ ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి తెలుసా అండి? 180 ప్రశ్నలు ఉన్నాయి. 180 సార్. అన్ని క్వశ్చన్స్ ఊహించండి. నేను పైగా మళ్ళీ కొత్త ప్రశ్నలు తయారు చేస్తాను. కొత్త ప్రశ్నలు తయారు చేయడం టెస్ట్ సిరీస్లో వస్తుంది, that is different story. But ఎవరైతే ఈ 16 తీసుకుంటారో వారికి ఎస్ఎస్ని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ఇది 20 ఎస్ఏలు నేను తయారు చేసి, అది కూడా రేపు నేను మీ క్లాస్లో చూపిస్తానండి. ఎస్ఏ రైటింగ్ మీద మాత్రమే ప్రత్యేక క్లాస్ తీసుకుంటున్నాను. అసలు ఎస్ఏ రైటింగ్ ఎలా ఉంటుంది, అందులో ఉన్న సాధక బాధకాలు ఏంటి, ఎస్ఏ రైటింగ్లో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎస్ఏ రైటింగ్లో ఉన్న ఈక్వేషన్స్ ఏంటి, వాటన్నింటినీ నేను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నానండి. అందుకని ఎస్ఏస్ నేనే అంటే ఒక్కొక్క ఎస్ఏ ఎంత అంటే 1250 పదాలు. 1250 పదాలంటే ఎన్ని పేజీలు వస్తుందండి? నా రిటర్న్లో అయితే కనుక 13-12 పేజీలు వస్తుందండి. ప్రింట్లో నాకు తెలిసి ఒక్కొక్కటి 7 పేజీలు వస్తుందేమో, ఎందుకంటే మనకి డిటిపిలో 7-8 పేజీలు వస్తుందండి. ఇప్పుడు చెప్పండి, 7 ఇంటూ 10 అనుకుందాం, దాదాపు అంటే 200 పేజీల 20 ఎస్ఎస్ని ఏది వచ్చినా ఎస్ఏ ఇవి రాసేస్తారు అంతే. మీరు 2 ఎస్ఏలు రాయాలంటే 20 నుంచి వస్తాయండి. అలాగే తయారు చేశాను. అలా ఎందుకు తయారు చేశానో కూడా మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నానండి. So I wish you all the best అండి. ఇలా మనం ప్లాన్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. కాబట్టి మీరు కొంచెం యాక్టివ్గా ఉండండి, యాక్టివ్గా మీరు దీంట్లో పార్టిసిపేట్ చేయండి, మీరు చదువుకోండి, ముందు చదివిన దాన్ని చేసుకోండి. సరే, నేను వీక్యూబ్ లాంటి వారితోటి అది అవుట్ సోర్సింగ్ కాబట్టి నేను ప్రత్యేకంగా ఏమి వారికి నేను చేశానని చెప్పడం తప్ప ఏమీ చేయలేకపోవచ్చు. కానీ బట్ యాజ్ ఎ స్టూడెంట్గా మీకు మనం డ్యాప్ అనేది అంటే డైలీ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ మాత్రం the best programme అవుతోందండి. Thank you so much అండి. రేపటి క్లాస్లో నేను 2 పాయింట్లు చెప్తున్నాను. ఒకటి, అసలు ఈ క్వశ్చన్స్ ఎలా తయారు చేస్తాను నేను, నా యొక్క అనాలిసిస్ కూడా, అంటే నేను ఎలా తయారు చేస్తానో చెప్తే మీరు అలాగే తయారు చేసుకోవచ్చు. ఓల్డ్ క్వశ్చన్స్ ఏమో ఒకటో రెండో తీసుకుని ఇదిగో ఇలా రాస్తాను అని చెప్తాను. అలాగే డ్యాప్లో కూడా ఒకటి రెండు ప్రశ్నలు తీసుకుని ఇదిగో ఇలా రాస్తాను అని చెప్పే ప్రయత్నం చేస్తున్నానండి. అందుకంటే ఆన్సర్స్ ఎలా రాయాలో నేను మీ ఎదుర్కొన్నానే రాసి చూపించే ప్రయత్నం. అటువంటి నా ఉద్దేశం డెవలప్ చేసే ప్రయత్నం. ఆన్సర్ని ఎలా డెవలప్ చేయాలి, ఆన్సర్ని ఎలా పుట్టించాలి, ఆన్సర్ని ఎలా పుట్టించాలి అని చెప్పే ప్రయత్నం చేస్తానండి. రేపటి క్లాస్లో కలుద్దాం. Thank you so much అండి.